Kalvakuntla Kavitha గారు నిన్నటి రోజున ఇందిరా పార్క్ వద్ద పూలే విగ్రహాన్ని పెట్టాలని చెప్పి దీక్షకు పూనుకోవడం జరిగింది. కానీ ఏప్రిల్ రెండో తారీఖు నాడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు తలపెట్టినటువంటి మహాధర్నా కార్యక్రమానికి ఢిల్లీకి తరలి వెళ్తే దాదాపు రెండు వేల ఐదు వందల పైచిలుకు మంది ఢిల్లీకి తరలి వెళ్ళి వివిధ రాష్ట్రాల నుంచి ఆ ధర్నా కార్యక్రమానికి వచ్చి మద్దతు పలికితే కనీసం ఇంకిత జ్ఞానటువంటి లేనటువంటి వ్యక్తులు అసెంబ్లీలో మద్దతు ఇచ్చారు. కానీ ఇలా ఢిల్లీకి రాకుండా సప్పుడు గంట ఇదే ఫామ్ హౌస్లకు పరిమితమైనటువంటి వాళ్ళు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కవిత గారు మీరు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం గురించి కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గురించి కానీ మాట్లాడడానికి మీకు నైతిక విలువ కూడా లేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా సిగ్గు లేకుండా ఇవాళ మీరు లిక్కర్ స్కామ్ను పక్కకు పెట్టించాలని చెప్పి పక్కదో పట్టించాలనే ప్రయత్నంతో తిహార్ జైల్లో ఉండి ఇన్ని రోజులుగా ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడితే నమ్మబలికితే ఇలా ప్రజలు నమ్ముతారనుకుంటున్నారా? ఇలా పది సంవత్సరాల కాలం నుంచి మీ తండ్రి గారు ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అప్పుడు మీరు ఎందుకు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టలేదో చెప్పాలని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడు బీసీ సంక్షేమ సంఘాలుగా, బీసీ విద్యార్థి సంఘాలుగా మేము మొరపెట్టుకొని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టాలని చెప్పి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇస్తే చెత్తబుట్టలేసింది మీరు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రతిపక్షంలో వచ్చి ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలనే హక్కు మీకు ఎక్కడిది? అది మాట్లాడడానికి బీసీ సంఘాలుగా, బీసీ విద్యార్థి సంఘాలుగా మేము ఉన్నాము కదా, మీరు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? ఇలా బీసీ బిల్లు పెట్టిరని చెప్పి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వద్దని చెప్పే కుట్రతోనే మీరు ఈ విధంగా పాల్పడతా ఉన్నారు. మీ యొక్క వైఖరిని మార్చుకోవాలి, మీ మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర బీసీ విద్యా సంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ పది సంవత్సరాల్లో బీసీలకు గౌరవం దక్కలేదు. కానీ కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట.